గుర్తుపట్టరు. మేము పోయి చెప్పుకుందామన్నా మా కష్టాలు వినరు, మా బాధలో పాలు పంచుకోరు. మేమే అంటున్నామన్నా, మేము కష్టపడి మా నాయకులను గెలిపిస్తే, కారు గుర్తు మీద గెలిపిస్తే పింకు కలర్ జెండాలు పట్టుకొని తిరగాల్సిన మా నాయకులు నీచాతి నీచంగా పచ్చ జెండాలు పట్టుకొని విజయయాత్ర సిగ్గుతో తలవంచుకుంటున్నాం. అందుకే ఈసారి కరీంనగర్ పార్లమెంట్ లో రాజకీయాలకు అతీతంగా రంగురంగుల జెండాలు పక్కబెట్టి కేవలం ఏకైక జెండా అభివృద్ధి జరగాలి, కాషాయపు జెండా రెపరెపలాడాలి, ఆ కాషాయపు జెండా నీడలో కమలం పువ్వు వికసించాలన్న ఏకైక లక్ష్యంతో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మిత్రులారా, కేంద్రంలో ఏర్పడబోయేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం ఏంటి, ఎక్కువ నిధులు తీసుకొస్తా, ఎక్కువ సంక్షేమ పథకాలు తీసుకొస్తా, మీకు అందుబాటులో ఉంటా, మీ అన్ని సమస్యలు నేను తీర్చే బాధ్యత నాది. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు, ఒక్కసారి నాకు అవకాశం ఏంటి, ఇద్దరికి అవకాశం ఇచ్చి ఏం చేసిన తెలుసు, ఒక్కసారి నాకు అవకాశం ఏంటి, అవకాశం ఇచ్చి నన్ను ఆదరించండి, అభిమానించండి, ఆశీర్వదించండి. మీరు గెలిపించిన తర్వాత నేను అందుబాటులో ఉంటా. ఎక్కడికి వస్తే ఎక్కడ కష్టం వచ్చినా నేను వస్తా. అనేక మంది ఇక్కడ నాకు ఫోన్ చేస్తారు, చాలా మంది ఫోన్ చేస్తారు, అన్న హాస్పిటల్లో ఫీజు తగ్గియంట, తగ్గిస్తా. ట్రీట్మెంట్ చేసిమంటారు, చేయిస్తా. స్కూల్ ఫీజు తగ్గిమంటారు, తగ్గిస్తా. మా మళ్ళీ నేను రోజు వంద సార్లు ఫోన్ చేస్తా నాకు, స్కూల్ ఫీజు తగ్గిమంటారు, తగ్గిస్తా. కాలేజీ ఫీజు తగ్గిస్తా. ఏ కష్టం వచ్చినా నేను అందుబాటులో ఉంటా. వాళ్ళు నేరెల్లో సంగతి తెలుసు, నేరెల్లో యువకులందరూ ఎనిమిది మంది యువకులను ఇసుక మాఫియా కట్టవస్తుందని చెప్పి కేటీఆర్ తన సొంత లాభం కోసం ఎనిమిది మంది దళిత యువకులను ఇతర యువకులను తీసుకుపోయి రోకల బండ్లకు ఇచ్చి కరెంట్ షాక్ ఇచ్చి చంపే ప్రయత్నం చేస్తే నేను స్పందించిన, నేను ఆ రోజు స్పందించకుంటే ముగ్గురు యువకులు చనిపోయేవారు. ఇలా మిగతా ఆరుగురు వ్యక్తుల మీద పీడీ యాక్ట్ లోపలేసారు. కానీ నేను అర్ధరాత్రి స్పందించిన, రోడ్డు మీకు ఎక్కిన నా మీద మూడు నాన్ బెయిలబుల్ కేసు పెట్టారు, నా చుట్టూ పోలీసులు పెట్టారు, అయినా కూడా భయపడలే. ఎస్సీ ఎస్టీ కమిషన్ పిలిపించినాం, ఎంక్వైరీ చేసినాం. ఇలా ఎంక్వైరీ కమిషన్ రిపోర్ట్ కూడా కేసీఆర్ దాచిపెట్టాడు. ఈసారి గెలిచిన తర్వాత కేసీఆర్ సంగతి ఏందో, కేటీఆర్ సంగతి ఏందో ఈసారి ఏ వర్గానికి అవమానించారు, అన్ని వర్గాలను సమానంగా అంటున్నాం. ఇలా ఈ రాష్ట్రంలో ముస్లిం ముస్లిం అని చెప్పుకుంటారు తప్పు కాదు, క్రైస్తవుడు క్రైస్తవుడు చెప్పుకుంటే తప్పు కాదు, కానీ హిందూ హిందూ అని చెప్పుకుంటే మతతత్వవాదిగా చిత్రీకరిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ కూడా మతతత్వ పార్టీ అన్నారు. పన్నెండు శాతం ఓట్ల కోసం కక్కుర్తి పడి మీరు కొంతమందిగా కొమ్ము కాస్తే మీరు సెక్యులర్ వాళ్ళు. ఎనభై శాతం ఉన్న హిందూ సమాజం కోసం, ఈ హిందూ సమాజాన్ని సంఘటితం చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తే మమ్మల్ని మతతత్వం అన్నారు. ఎస్, మతతత్వ వాళ్ళమే. ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ భయపడదు, మతతత్వమే. ఎనభై శాతం మంది కోసం, ఎనభై శాతం ఉన్న పేదల కోసం హిందూ సమాజానికి సేవ చేయడమే మతతత్వం అయితే ఆ మతతత్వం అనే పదాన్ని మేము బిరుదుగా స్వీకరిస్తాం తప్ప ఎక్కడ కూడా వెనుకడు వేసే ప్రసక్తి లేదు. వాళ్ళ కోసం పనిచేస్తాం, అందరి కోసం పనిచేస్తాం. కాబట్టి సోదరులారా, ఇది మంచి అవకాశం. ఇంకా రెండు రోజులు మాత్రమే, ఒక్క రెండు రోజులు నా కోసం సమయం ఏంటి, కేవలం రెండు రోజులు నా కోసం సమయం ఏంటి. ఐదు సంవత్సరాలు మీకు అండగా ఉంటా, మీకు రక్షణ కవచంగా నేనుంటా. మీకు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నేను మీకు అందుబాటులో ఉంటా. నేను పేదోడిని, ఇలా పెద్దోళ్ళందరూ పైసలు పట్టుకొని తిరుగుతారు, ఇద్దరు కోట్ల రూపాయలు వంచడానికి తిరుగుతున్నారు. ఒకేనేమో కోట్ల రూపాయలు ఇస్తే దాచిపెట్టుకుంటాడు, ఇంకోనేమో కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించి ఇలా విడతల వారిగా పైసలు ఇస్తున్నారు. పైసలు తీసుకోండి, ఓటు మాత్రం పూర్తిగా వేయండి. ఒక్కసారి అవకాశం ఏంటి, మళ్ళీ రేపైనాక మళ్ళీ వస్తారు, మళ్ళీ వచ్చి సర్పంచ్లు బెదిరిస్తారు. ఒక్కటే హెచ్చరిస్తున్నాను, ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగాలని మేము కోరుకుంటున్నాం. టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, ఇతర ఎవరైనా కానీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ, సామాన్య ప్రజలు కానీ ఎవ్వరు వేధించినా ఎవ్వరు బెదిరించినా నేను వస్తా. మీకు మీకు ఏ కష్టం వచ్చినా నేను వస్తా. ఎవరిని వదిలిపెట్టే పద్ధతి లేదు. మేము చాలా హిందూ సమాజం చాలా సహనంగా ఉంటది, చాలా ఓపికతో ఉంటది. కానీ అదే గాండ్రిస్తే గర్జిస్తే ఒక్కొక్కడు గాండ్రించే శబ్దానికి చెవులకి రక్తం గారి పారిపోవాలి. కానీ దయచేసి మంచి అవకాశం, రెండు రోజులు మాత్రమే నాకు సమయం ఇవ్వండి, నేను పూర్తి సమయం మీకు ఇస్తా. కాబట్టి మంచి అవకాశాన్ని వినియోగించుకొని చెప్పి మోడీ గారు లేని భారతదేశాన్ని ఎవరు ఊహించుకోలేము, ఊహించుకుంటే వారునా? కాబట్టి మోడీ గారు ప్రధానమంత్రి చేయాలి, ఇలా పేద ప్రజలకు న్యాయం జరగాలి. ఈ పేదోని గెలిపించండి, పెద్దోళ్ళకు గుణపాఠం చెప్పండి. మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని చెప్పిన మళ్ళీ చెప్తున్నా, మిమ్మల్ని ఎప్పుడు కష్టపెట్టా, మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టా, ఆ కష్టాలని నేనే భరిస్తా, ఆ బాధలను నేనే పడతా, కనీసం సేవ చేసే అవకాశం నాకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఒక్కసారి మా అన్నకు హామీ ఇవ్వాలి. మా అన్న ఊకే ఆతుతో బాగా టెన్షన్ పడుతుంది, మా అన్న అందరు సపోర్ట్ ఇస్తారా తమ్మి అని. ఒక్కసారి మా అన్నకు అందరూ హామీ ఇవ్వాలి. ఈ రెండు రోజుల పాటు అందరు శివాజీలే కదా, ఔరంగజేబు లేరు కదా, మీరు శివాజీలు అయితే ఒక్కసారి మాట ఇవ్వాలి, అబద్ధాలు ఆడదు అన్న. రెండు రోజుల పాటు రెండు రోజుల పాటు మేము ఇంటికి పోం, వ్యాపారాలు పక్క పెడతాం, ఉద్యోగాలు పక్క పెడతాం, స్కూళ్ళు పక్క పెడతాం, కాలేజీలు పక్క పెడతాం. రేపటి నుంచి ఇవాళ నుంచే మా ఏరియా మా పోలింగ్ బూత్లోనే ఉంటాం. పోలింగ్ పదకొండు తేదీ సాయంత్రం వరకు కూడా, ఐదు గంటల వరకు కూడా మేము ఇదే పనిలో ఉంటాం. మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి, బండి సంజయ్ని ఎంపీగా గెలిపించాలంటే ఒక మహా దీక్ష తీసుకుంటామన్నా. దీక్ష తీసుకుని ఎట్టి పట్ల పనిని పూర్తి చేస్తాం. ఈ గన్నేరువరం మండలంలో పూర్తి స్థాయిలో ఓటు బ్యాంకు గుద్ది గుద్ది ఏ దేం గుద్దాలే, పూర్తి పూర్తి గుద్ది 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 పూర్తి బట్టలే ఖరాబ్ అవ్వాలి, అట్లా గుద్దాలే. కావాలని మాత్రం ఎవరు ఖరాబ్ అయ్యదు, అన్ని గుద్దాలే. అన్నోటు టీఆర్ఎస్ ఒక దిమ్మ తిరగాలి. ఇవాళ కారు పంక్చర్ అయిపోయింది, కారు సారు పారు వేదిగా, కారు టైర్లు లూసిపోయినాయి, డోర్లు లూసిపోయినాయి, ఇనుప సామాన్లు ఉంటాడు కారును. ఒక్క స్టీరింగ్ ఒక్క స్టీరింగ్ మిగిలింది, అది కూడా గట్టి కూడా మిగిలింది. అది తీసుకుపోయి ఎంఎం వాడుకు అప్పయిపోయాడు. వాడు దింపుతాడు, ఫామ్ హౌస్ డాన్స్ చేస్తాడు. అది రెండే ఇక. కాబట్టి దయచేసి మిత్రులారా మీరందరూ కష్టపడి పనిచేయండి. నాకు ఒక్కసారి మాట ఇవ్వాలి, అబద్ధాలు కూడా ఇప్పటి నుంచి మనకు జోష్ రా, ఈ జోష్ పదకొండు సాయంత్రం వరకు ఉండాలి. తర్వాత జోష్ నేను నింపుతా, నాకు తెలుసు కదా ఏం చేస్తా. మీకు నీళ్ళు ఇప్పించే బాధ్యత నాది, మీకు బ్రిడ్జి కట్టే బాధ్యత నాది. నన్ను నమ్మండి, ఏ సమస్య వచ్చినా నేను మీకు అండగా ఉంటా. నేను హామీ ఇస్తున్నా, హామీ ఇచ్చినా అంటే నేను ఇవ్వని భయపడా, అవసరం లొల్లి పట్టుకొస్తా. మోడీ గారు డైరెక్ట్ నాకు కలుస్తాడు, పోతే మీరు పోయినా కలుస్తాడు, కానీ కేసీఆర్ సార్ కలుస్తాడు, వీళ్ళ ఎంపీ సాబ్ సర్పంచ్ కలుస్తాడా? అది గుర్తు ఉంటాడు ఆయన. బట్ దయచేసి అందుబాటులో ఉండే వ్యక్తిని, మీ మనిషిని దయచేసి నన్ను ఆశీర్వదించవలసిగా కోరుతూ ముగిస్తారు. ఒక్కసారి అందరూ మాట్లాడాలని చెల్లేదు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. దయచేసి తొందర మాకు టైం ఇస్తే ఇంకా మూడు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఒక ప్రోగ్రామ్ లేట్ అయింది.